హాయ్ అండి, welcome back to real life stories. కబోర్డ్లో కార్తిక్ బట్టలు సర్దుతుంది. లోపలికి వచ్చిన కార్తిక్ సైలెంట్గా డోర్ క్లోజ్ చేసి సమీర దగ్గరికి వచ్చాడు. ఏమండి మీరు ఎప్పుడు వచ్చారు? నవ్వుతూ అడిగింది. నేను వచ్చి చాలాసేపు అయింది. మీకు కోపం రావటం లేదా? ఆమె నుదుటిన పట్టిన చెమట తుడుస్తూ అడిగాడు. కోపం దేనికండి? జరిగిందంతా చూశాను. అమ్మ నిన్న అన్ని మాటలు అంటున్నా నీకు బాధ కలగటం లేదా? ఎందుకు కలగదు, కలుగుతుంది. వదినతో పాటు నేను గొడవ పడితే అక్కడ గొడవ తప్ప ఏమీ ఉండదు. ఇప్పటికే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. గొడవ పడ్డానంటే ఆవిడ ఇంకా నా మీద కోపం కాదు, పగ పెంచుకుంటారు. నా కారణంగా ఇంట్లో గొడవలు జరగటం నాకు ఇష్టం లేదండి. తప్పు ఒప్పులేంటో మీకు తెలుసు. అందుకే నిర్ణయం మీకు వదిలేశాను అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. సమీర మాటలకి మనసులోనే బాధపడ్డాడు కార్తిక్. ఇంట్లో రోజూ ఇలానే ఉంటుంది, ఎవరికీ మనశ్శాంతి ఉండటం లేదనుకొని కిందికి వచ్చాడు. సుమిత్ర తప్ప అందరూ కలిసి భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు. పుట్టింట్లో ఉండటం సునీతకి ఇష్టం లేదు. ఆ రోజులు పెందల కాడనే లేచి స్నానం చేసి కిందకు వచ్చింది. హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్నారు నరేష్ ఇంకా సుమిత్ర గారు. నాన్న గుడ్ మార్నింగ్ రా తల్లి, ఇలా వచ్చి కూర్చో అన్నారు నరేష్ గారు. సైలెంట్గా తండ్రి పక్కన కూర్చొని సమీర ఇచ్చిన కాఫీ తీసుకొని తాగింది. నాన్న నేను మా ఇంటికి వెళ్తాను. మా ఇంటికి ఎక్కడికి? కాఫీ కప్ పక్కన పెడుతూ అడిగింది సుమిత్ర. నాన్న నేను మా అత్తింటికి వెళ్తాను అంది సుమిత్రతో మాట్లాడడం ఇష్టం లేక. అప్పుడే ఎందుకురా, రెండు రోజులు ఉండి వెళ్ళు అన్నారు నరేష్ గారు. వద్దు నాన్న, ఇక్కడికి వచ్చాను కానీ తలనొప్పి తప్ప ఏమీ లేదు. ముఖ్యంగా మనశ్శాంతి అనేదే లేదు. నువ్వు తమ్ముడు ఎలా ఉంటున్నారో తెలియదు కానీ నాకైతే ఒక్క క్షణం ఉండాలని లేదు. ఇంకెప్పుడు నన్ను ఇక్కడికి తీసుకొని రాకండి అంది సునీత. కూతురు మాటలకి మనసులోనే బాధపడింది సుమిత్ర. టిఫిన్ చేసి రవితో అత్తింటికి వెళ్ళింది సునీత. సమీర ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్, పట్టుచీర, జాకెట్ ముక్క పెట్టి పంపించింది. కూతురు వెళ్ళగానే తన రూమ్కి వచ్చారు నరేష్ గారు. బెడ్ మీద కూర్చొని ఏడుస్తున్న సుమిత్రను చూసి చిరాకు పడ్డారు. ఎందుకే ఏడుస్తావు? రెండు రోజులు కూతురు ఇంట్లో సంతోషంగా ఉంటుందనుకుంటే నువ్వు పెట్టే గొడవలకి మనశ్శాంతి లేక ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నీకు సంతోషమేనా? చల్లబడ్డాయా నీ కళ్ళు? ఏంటండి అంత కోపంగా మాట్లాడుతున్నారు? ఏడుస్తూ అంది. కోపంగా మాట్లాడక ఏం చేయను? ఎప్పుడు చూసినా ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకోవటం మానేసి ఎప్పుడు కోడలతో గొడవ పెట్టుకుందామా అని చూస్తావు. పెద్దదానివి అన్నీ సర్దుదిద్దుకొని సంసారం ముందుకు పోనివ్వాలి కానీ విడదీసేలా ఉండకూడదు. అంత నా కర్మ, కట్టుకున్న పాపానికి ఇప్పుడు నా కొడుకు దగ్గర వాల్యూ లేకుండా చేస్తున్నావు అసహనంగా అన్నారు. ఎందుకండి అందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? ఎందుకు మీరు కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు? కూతుర్ని చూసుకోవాలని నాకు ఉండదా? ఈ మధ్యన ఎవరూ నాకు విలువ ఇవ్వడం లేదు. అందుకు నేను ఎంత బాధపడాలి? అలా చేసుకుంది నువ్వు. నన్ను అడిగితే నేనేం చేస్తాను? చూడు, నువ్వు ఇలానే ఉంటే కార్తీక్నే కాదు నేనే సపరేట్ చేస్తా మన ఫ్యామిలీని అని నరేష్ గారు అనగానే సుమిత్ర షాక్గా చూసింది. ఏంటండి మీరు అనేది? అవును, నేనేం బెదిరించడం లేదు, జరగబోయే చెప్తున్నా. కాబట్టి ఇంట్లో కాస్త గొడవలు తగ్గించు, తెలుసు కదా నా గురించి, అన్నంత పని చేస్తాను అని గుర్తుంచుకో అని వార్నింగ్ ఇచ్చి నరేష్ గారు బయటికి వెళ్ళగానే సుమిత్ర బిగుసుకుపోయింది. యథావిధిగా రోజులు గడుస్తున్నాయి. సమీర ఇంటి పని, అటు వంట పని, ఇంట్లో బాధ్యతలన్నీ దగ్గరుండి చూసుకోవటం, టైంకి అందరి బాధ్యతలు చూసుకోవటం, కాస్త టైం దొరికిన వర్క్ చేయటం, నైట్ టైం పన్నెండు అయ్యే వరకు వర్క్ చేయటం కారణంగా సమీర సన్నబడింది. ఇటు ఇంట్లో పనులు, వర్క్ ప్రెజర్తో తనకి నీరసం బాగా వచ్చేది. కానీ వర్క్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఎంతో కష్టపడి వర్క్ చేసేది. భర్త మాటలకి భయపడి సుమిత్ర సైలెంట్ అయినా రోజు రోజుకు సమీర మీద కోపం పెంచుకుంటుందే కానీ తగ్గించుకోవటం లేదు. పైకి గొడవలు పెట్టింది తింటున్నా లోపల మాత్రం ఇంట్లో గొడవ ఎప్పుడు పెడదామా అని చూస్తుంది. ఎప్పటిలానే కార్కి కార్తిక్ వర్క్ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చాడు. ఆ రోజు సమీర శాలరీ అకౌంట్లో వేశారు. ఇంట్లో అందరికీ గ్రాసరీ తేవాలని చెప్పి బయటికి వెళ్ళి అకౌంట్లో మనీ తీసి సైలెంట్గా ఇంటికి వచ్చింది. Good evening Karthik. Good evening Sameera. ఈరోజు ఏంటి బయటికి వెళ్ళావు? ఇంట్లో కొంచెం సరుకులు లేవు, అవి తేవడానికి వెళ్ళా. మీరు ఫ్రెష్ అయ్యరండి, కాఫీ పెడతాను అని తన రూమ్కి వచ్చి సైలెంట్గా డబ్బులు జాగ్రత్త పెట్టి ఎంతో సంతోషంగా బయటకు వచ్చి కార్తిక్కి కాఫీ ఇచ్చింది. కాఫీ తాగి తన రూమ్కి వెళ్ళాడు కార్తిక్. సమీరా నైట్కి టిఫిన్ చపాతీ ఆలు కర్రీ చేసి ఫ్రెష్ అవుదామని తన రూమ్కి వచ్చింది. మిర్రర్ దగ్గర ఉన్న కార్తిక్ సమీరాని చూసి దగ్గరకు వచ్చాడు. మీరా, ఏంటండి ఈ మధ్య నువ్వు బాగా నీరసంగా కనిపిస్తున్నావు, వెయిట్ కూడా తగ్గావు. నిజం చెప్పు, నీ హెల్త్ బాగానే ఉంటుందా? ఎందుకో నాకు తెలియదే, నిన్ను చూస్తే భయం వేస్తుంది, చాలా వీక్ అయిపోయావు. చెప్పు, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉండి వస్తావా? అంటే ఇంట్లో పనులు బాగా ఎక్కువ అవుతున్నాయి కదా. ఆమె తలనిమురుతూ ఎంతో ప్రేమగా అడిగాడు. నెల రోజులు తన వర్క్ విషయంలో కష్టపడిన శ్రమ తలుచుకోగానే ఎందుకో ఆమె మనసుకు బాధ కలిగి కార్తిక్ ఎదపై తలవాల్చింది. ఏమైందిరా? ఎంతో లాలనగా అడిగాడు. మీతో ఒక విషయం చెప్పాలి, ప్లీజ్ మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకూడదు మరి, భయపడుతూనే అంది. ఏంటి మీరా, అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? చెప్తాను, ఈలోపు మీరు రెడీ అవ్వండి, ఫ్రెష్ అయ్యి వచ్చాక మీకు అన్ని విషయాలు చెప్తానని సమీర వాష్రూమ్కి వెళ్ళగానే కార్తీక్ ఆలోచిస్తూ బయట లాన్లోకి వచ్చి అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఫోన్కి వచ్చిన మెసేజ్ చూసి తన అకౌంట్ ఓపెన్ చేసుకుని చూశాడు. కట్టింగ్లన్నీ పోను శాలరీ అరవై వేలు, ప్రతి నెల ఇంటి ఖర్చులు పదివేలు, సునీత మందులకు ఐదు వేలు, ఇంకో ఐదు వేలు బండిలో పెట్రోల్ కోసం, ఫోన్ రీఛార్జీలు, మధ్యలో షాపింగ్లు అన్నీ ఆలోచించుకొని ఖర్చులన్నీ తీసేయగా నలభై వేలు. ఉండే కొద్దీ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. అక్క డెలివరీకి కనీసం ఎంత కాదన్నా లక్ష రూపాయలు అవుతుంది. ఆ తర్వాత పురిటినీళ్ళు, బేబీ సదుపాయాలు, ఇప్పటి నుంచి అన్నీ జాగ్రత్త చేయాలి. మధ్యలో అక్క సీమంతం ఒకటి వస్తుంది. ఏదేమైనా ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉన్న డబ్బులతోనే అన్నీ సరిపెట్టుకోవాలి. కానీ ఎలా అయినా సరే ఆఫీస్ మార్చాలి. వర్క్ ఎక్కువ అవుతుంది కానీ జీతం పెంచడం లేదు అనుకుని ఇంటి బాధ్యతల కోసం ఆలోచిస్తున్నాడు. అతని ఆలోచనలో ఉండగానే అతని భుజంపై చేయి వేసింది సమీర. ఉలిక్కిపడి చూసి, నువ్వా? సైలెంట్గా వచ్చావేంటి? మాట్లాడొచ్చు కదా అన్నాడు. నేను రెండుసార్లు పిలిచాను, అయినా మీరు పలకలేదు. ఏం చేయను, అందుకే మీద చేయి వేసి గిచ్చుదామనుకున్నా కానీ చేయి వేయగానే అలర్ట్ అయ్యారు కదా అని ఆగిపోయాను అంది. గిచ్చకుండా మంచి పని చేశావు, లేదంటే నా చేత దెబ్బలు తినేదానివి. ఈరోజు నేను టిఫిన్ ఏం ప్రిపేర్ చేశానో చెప్పుకొని చూద్దాం. ఏంటి సమీరా చాలా సంతోషంగా ఉన్నావు, ఈరోజు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తుంది. కొంపతీసి నువ్వు ప్రెగ్నెంటా ఏంటి? నవ్వుతూ అడిగాడు. ఏంటండి మీరు అని సిగ్గుపడి లోపల తీసుకొచ్చి అతన్ని బెడ్ మీద కూర్చోబెట్టి, ఇప్పుడు నేను చెప్పేది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడే చెప్తున్నా, నాతో గొడవ పడ్డారంటే మీతో అస్సలు మాట్లాడను సరేనా? బెదిరించి ఆమె మాటలకి నవ్వుతూనే ఆశ్చర్యంగా చూశాడు కార్తిక్. పైకి అలా ఉంది కానీ సమీర మనసులో ఎక్కలేని టెన్షన్. ఊపిరి పీల్చుకుని వదిలి బీరువా దగ్గరికి వెళ్ళి అమౌంట్ తీసుకొచ్చి కార్తిక్ పక్కన కూర్చుంది. అప్పటికే ఆమె ముఖం నిండా చెమట పట్టేసింది. కార్తిక్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక, ఆ డబ్బేంటి? చెప్తాను కార్తిక్ అని అతని చేతిలో యాభై వేలు పెట్టి, మరి ఈ డబ్బు మామయ్య గారు ఇచ్చారా? కాదు మరి అంటూ అనుమానంగా చూశాడు. ఎందుకో ఎక్కడలేని కంగారు భయం మొదలైంది సమీరాకి. అది కార్తిక్, మరి నీ దగ్గర ఒక విషయం దాచా. అదేంటో కాదు, నేను ఎవరికీ తెలియకుండా ఇంట్లోనే ఉంటూ జాబ్ చేస్తున్నా అంది మెల్లిగా. ఏంటి? తను విన్నది నిజమా లేదంటే అబద్ధమా అన్నట్టు చూశాడు కార్తిక్. అవును కార్తిక్, ఇంట్లో నువ్వు ఒక్కడివే కష్టపడుతున్నావు. ఈ మూడు నెలలు చూశాను కదా ఇంట్లో ఖర్చులు ఎలా ఉంటున్నాయో నేను చూస్తున్నాను. ఇంట్లో పని అవ్వగానే ఖాళీ టైంలో జాబ్ చేస్తున్నా అంటూ కార్తిక్ వైపు చూసింది. అప్పటికే కార్తిక్ షాక్లో ఉన్నాడు. ఈ విషయం నీకు ముందుగానే చెప్దామనుకున్నా, కానీ నువ్వు ఎక్కడ వద్దు అంటావని భయమేసి చెప్పలేదు. తప్పు నాదే, కాదని అంటం లేదు. కానీ నీతో పాటు నాకు కష్టపడాలనుంది. అందుకే ఇలా చేశానని తలదించుకుని, మీటింగ్స్ ఉంటేనే ఆఫీస్కి వెళ్ళాలి, లేదంటే అవసరం లేదు. ప్లీజ్ నువ్వు అలా చూడకు, నాకు భయంగా ఉంది. శాలరీ వచ్చాకే నీకు చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నా, అందుకే ఈరోజు చెప్పాను. ప్లీజ్ క్షమించు అంటూ అతని కళ్ళలో చూసింది. కార్తిక్ ఏం మాట్లాడలేదు. చేతిలో ఉన్న డబ్బు పక్కన పెట్టి సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు. సమీరాకి ఏం అర్థం కాలేదు. ఏమైంది కార్తిక్కి, అలా సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు అంటే నేను జాబ్ చేయటం బహుశా తనకి ఇష్టం లేదా ఏంటి అనుకుని ఆలోచిస్తూ ఆ డబ్బు లాకర్లో పెట్టి బయటకు వచ్చింది. ఒంటరిగా గార్డెన్లో కూర్చుని ఉన్నాడు కార్తిక్. కార్తీక్ అంటూ అతని దగ్గరకు వచ్చి పక్కన కూర్చుంది సమీర. వెంటనే పైకి లేచి లోపలికి వెళ్ళాడు. సమీరకు అర్థమైంది కార్తిక్కి జను జాబ్ చేయటం నచ్చలేదు అని. ఆలోచిస్తూనే లోపలికి వచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ పెట్టుకున్నాడు కార్తీక్. నేను ఉన్నాను కదా, నువ్వెందుకు పెట్టుకోవటం అంటూ వచ్చింది. నేను అడిగే వరకు నువ్వు నా పనులు చేయకు ప్లీజ్. ప్రతి మాట ఒత్తు పలుకుతూ అనగానే సమీర మనసు చివుక్కుమంది. కానీ అత్తమామలు ఉన్నారని ఏం మాట్లాడలేదు. నరేష్ గారు సుమిత్ర డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. సమీర ఈరోజు టిఫిన్ ఏంటి? చపాతీ ఆలు కూర మామయ్య అని ఇద్దరికి టిఫిన్ పెట్టింది. రే కార్తిక్, ఏంటి సగం తిని హ్యాండ్ వాష్ చేసుకుంటున్నావు, తిను నాన్న అంది సుమిత్ర. ఆకలిగా లేదమ్మా, బయట నుంచి వచ్చేటప్పుడు పానీపూరి తిన్నాను. ఎప్పుడు లేనిది నువ్వు బయట ఫుడ్ తినడం ఏంట్రా? సమీర అన్నీ వండి పెడుతుంది కదా, తింటూనే అన్నారు నరేష్ గారు. ఎప్పుడు చూసినా బజ్జీలు పకోడీలు, లేదంటే చికెన్ పకోడీ అదేగా వండేది. ఒకరోజు బయట తింటే ఏమైందని మీరు మరీను అంటే కష్టపడుతున్నాడు. ఇంట్లో అన్నీ వాడే కదా చూసుకోవాలి. ఎవరి తరపున వాడికి రెక్క సాయం చేయటానికి ఉంది? మీరు నేను వయసుకు వచ్చాం, మన ఇద్దరం చాలదన్నట్టు మన కోడలు మన ముగ్గురు సదుపాయాలు వాడే చూడాలి. సునీత మందులు వాడే చూసుకోవాలి. కోడలు నీళ్ళు పోసుకున్నా వాడే చూడాలి. కొడుకు ఒక్కడే అన్ని కష్టపడుతున్నాడు. ఆ మాత్రం కూడా జాలి లేకుండా బయట ఎందుకురా తిన్నావంటారు. తింటే తిన్నివ్వండి అని భర్తను కసిరింది సుమిత్ర. మొదటిసారి తన అత్తమ్మ మాటలకి మనసులో సంతోషపడింది సమీర. చాలా రోజుల తర్వాత మా అత్తమ్మ కరెక్ట్గా మాట్లాడింది, thanks అత్తమ్మ మనసులోనే అనుకుంది. ఆ మాటలు విన్న కార్తిక్ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమైంది వాడికి? టిఫిన్ సరిగా తినలేదు, పానీపూరి ఎక్కువ తిన్నాడా ఏంటి? తింటే తిననివ్వండి, ఏమైంది? ఇప్పుడు కాస్త వాడిని మనశ్శాంతిగా ఉండనివ్వండి అని ఇద్దరు టిఫిన్ చేసి లోపలికి వెళ్ళగానే సమీర అవన్నీ క్లీన్ చేసుకుని టిఫిన్ కేసి చూసింది. ఆకలిగా ఉన్న కార్తిక్ ప్రవర్తన తనకి బాధగా అనిపించి అతని కోసం బయట చూసింది, కనిపించలేదు. ఆలోచిస్తూ టెర్రస్ పైకి వెళ్ళింది. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.